శ్రీమాత్రే నమః. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రీ విశ్వవసూనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ నూతన సంవత్సర రాశి ఫలితాలు మేషం నుండి మీనం వరకు ద్వాదశ రాశులలో KarkatakaRashi ఫలితాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ KarkatakaRashi వారు పునర్వసు నక్షత్రంలో నాలుగవ పాదం హి అనే అక్షరం, పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు హు హే హోడా అనేటువంటి అక్షరాలతో, అలాగే ఆశ్లేష నక్షత్రంలో నాలుగు పాదాలు డి do day do ఈ అక్షరాలతో ఉన్నటువంటి వారు ఈ KarkatakaRashi వాళ్ళు అవుతారు. ఈ KarkatakaRashi వారికి ఈ సంవత్సరం రాజ్యపూజ్యం ఏడు అనగా గౌరవం ఏడు, అవమానం ఆరు. రాజ్యపూజ్య అవమానాల్లో రాజ్యపూజ్యం ఎక్కువగానే ఉంది, అవమానం ఒకంత తక్కువ, ఒక్క పాలు తక్కువగా ఉంది. ఇక ఆదాయం ఎనిమిది, వ్యయం రెండుగా చెప్పబడుతోంది. ఈ యొక్క రాజ్యపూజ్య అవమానాలు ఆదాయ వ్యయాలు మనం గమనించినప్పుడు కొంత అనుకూలమైన సమయమే ఉంది KarkatakaRashiకి అని చెప్పక తప్పదు. కాగా రాశి ఫలితాల్లోకి మనం వెళ్ళినప్పుడు గ్రహస్థితులను గమనించినప్పుడు ఈ సంవత్సరం గురువు మొదట్లో పదకొండవ స్థానంలో ఉండగా సంవత్సర ప్రారంభంలోనే పన్నెండవ స్థానంలోకి అనగా మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు. వ్యయస్థానం అవుతుంది, కొంత జాగ్రత్తగా ఉండవలసింది. ప్రారంభంలో కొంత అనుకూలమైన గురుబలం వ్యయంలోకి రావడం తగ్గడం చేత కొంత అపకీర్తి, అపజయాలు, అవమానాలు కొంత వెంబడించే అవకాశం ఉంది. గురువు యొక్క అనుగ్రహం కలగడానికి గురువు ఆరాధన చేయుట ఉత్తమం. మరియు ఇప్పటి వరకు అష్టమ శని జరుగుతూ వచ్చింది మీకు. ఎనిమిదవ స్థానంలో మీ KarkatakaRashi నుంచి కుంభం వరకు చూసినప్పుడు ఎనిమిదవ ఇంట శని సంచారం అష్టమ శని రెండున్నర సంవత్సరాల నుంచి జరుగుతూ ఈ సంవత్సరం మీకు అష్టమ శని ప్రభావం తొలగిపోతుంది. ఎప్పుడైతే శని ప్రభావం తొలగిపోతుందో మీకు మంచి జరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పక తప్పదు. తొమ్మిదవ స్థాన సంచారం అంటే మీనంలోకి ప్రవేశిస్తున్నారు. తద్వారా ఈ KarkatakaRashiకి అనుకూలమైనటువంటి కాలం ప్రారంభమవుతుంది. తద్వారా శుభవార్తలు వింటారు, శుభకార్యాచరణ జరుగుతుంది, వివాహ ప్రాప్తి కలుగుతుంది, సంతాన ఫలం కలుగుతుంది, రుణబాధలు తీరుతాయి తీరుతాయి, సంపద పెరుగుతుంది, లక్ష్మీప్రదమవుతుంది, స్థిరాస్తి కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంది, గృహయోగం వాహనయోగం కూడా ఉందని చెప్పచ్చు. విదేశీయానం కూడా ఉండేటువంటి అవకాశం ఉంది.
విద్యార్థులకు మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం చెప్పబడుతుంది. అదేవిధంగా రాహువు తొమ్మిదవ ఇంట, కేతువు మూడవ ఇంట స్థా సంచారము. జూలై ఇరవై ఒకటి తర్వాత రాహువు అష్టమ స్థాన సంచారము, కేతువు రెండవ స్థాన సంచారం జరుగుతుంది. ఈ రకంగా మీ యొక్క గ్రహస్థితుల్ని మనం గమనించినప్పుడు అన్ని పనుల యందు విజయం కలిగేటువంటి అవకాశం, సుఖమైన జీవితాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. మీ శత్రువుల వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు, శత్రుపీడలు ఇత్యాదివి, నరదృష్టి ఇత్యాదివి కొంత తొలగిపోయి మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. అనుకోని ఖర్చులు కూడా సూచిస్తున్నాయి. అది కూడా శుభ కార్యక్రమాలకు ఎక్కువ ఖర్చు చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. కొంత నమ్మిన వారితోనో, పార్ట్నర్షిప్ వాళ్లతోనో, ఎక్కువగా నమ్మకంగా ఉండే వాళ్ళతో విరోధాలు వచ్చేటువంటి అవకాశం, అంటే వ్యతిరేకత వచ్చి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కొంత జాగ్రత్త పడండి. అలాగే వాహన ప్రమాదాలు కూడా సూచిస్తున్నాయి, అవి కొంత జాగ్రత్త పడండి. అనుకోని చిన్ని చిన్ని కష్టాలు ఇవి ఎదురవుతాయి. కొంత గౌరవ భంగము, నమ్మక ద్రోహాలు సూచిస్తున్నాయి. అనారోగ్యం ఉంటుంది, దాని నుంచి కూడా బయటపడతారు. ఇవన్నిటి నుంచి కూడా మీరు కొంత జాగ్రత్త పడితే మిగతా అంతా కూడా బాగుంటుంది. కొన్ని కొన్ని పనులు ఆలస్యం అవుతుంటాయి. మీరు ఎక్కడా అధైర్యపడవద్దు, ఆలస్యమైన పనులు పూర్తవుతాయి. అనేక రూపాలలో ధనలాభాలు వస్తాయి. కీర్తి పలుకుబడి పెరిగేటువంటి అవకాశం ఉంది. శుభ ఫలితాలు పెరుగుతాయి. మీ సోదరులతో, సహోదరులతో, స్నేహితులతో కూడా అనుకూలమైన సమయం ప్రారంభమవుతుంది. విరోధాలు, మనస్పర్ధలు కొంత తగ్గి మీకు మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. వ్యవసాయదారులకు పంటలు బాగా విశేషంగా పండి ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంది. రుణబాధలు తీరేటువంటి అవకాశం ఉంది. గతంలో చేసిన అప్పులు కూడా తీరుతాయి. కష్టానికి తగిన ఫలితం లేదా అంతకంటే ఎక్కువ ఫలితం కూడా మీరు పొందేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. మీ శ్రమకు తగిన ఫలితాలు వస్తాయి. ప్రమోషన్తో ప్రమోషన్స్ వస్తాయి. బదిలీలు అంటే ట్రాన్స్ఫర్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. స్థిరమైన ఉద్యోగం అంటే పర్మనెంట్ ఉద్యోగాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. విద్యార్థులకు కూడా మంచి విద్యాలాభము, పరీక్షల యందు ఉత్తీర్ణత, అదేవిధంగా విదేశీయానము, మంచి ఎంట్రన్స్ దాంట్లలో కూడా మంచి ఫలితాలు వచ్చి ఉద్యోగ ప్రాప్తి విద్యార్థులకు మంచి కాలంగా చెప్పొచ్చు. అదేవిధంగా రాజకీయాలలో ఉన్నవారికి విశేషమైన గుర్తింపు, ఎన్నో ఏళ్ల నుంచి రాని గుర్తింపు ఈ సంవత్సరం వస్తుంది.
ఏవైనా ఎన్నికలలో పాల్గొన్న విజయాలు కూడా మీ మీకు కలిగేటువంటి అవకాశం ఉంది. మీకు శ్రమకు తగిన గుర్తింపు రా వచ్చేటువంటి అవకాశం ఉంది. వ్యాపారస్తులకు లాభసూచకంగా ఉంది. అనారోగ్యాలు, వ్యాధులు ఉన్న వాళ్ళకు కూడా వాటి నుంచి ఉపశమనం కలుగుతుంది. మొత్తంగా ఈ KarkatakaRashi వారికి అరవై ఐదు శాతం అనుకూలంగా ఉందని చెప్పొచ్చు, ముప్పై ఐదు శాతం ప్రతికూలంగా ఉందని చెప్పొచ్చు. వీరు ముఖ్యంగా నరసింహస్వామిని బాగా ఆరాధించడం, అమ్మవారిని బాగా ఆరాధించడం వల్ల మంచి జరుగుతుంది. శుభం.